ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మీద మీ అభిప్రాయం చెప్తారా?
ఇదివరకు ప్రభుత్వం మాకేం సహాయం చేయలేదండి. ఇప్పుడు జగన్ గారు వచ్చాక మాకు అన్ని కలిసి వస్తున్నాయి. నాకు ఇళ్ల స్థలం ఇచ్చాడు. మా ఆవిడకి సంవత్సరానికి 15,000 ఇస్తున్నాడు. నాకు పింఛను పొద్దున్నే ఇంటికి వచ్చి లేపిస్తున్నారు.
పెన్షన్ ఎంత వస్తుందండి?
ఈ నెల నుంచి 3,000 ఇస్తున్నారండి.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమైనా తేడా ఉందంటారా?
అసలు గత ప్రభుత్వం మాకేం సహాయం చేయలేదండి. జగన్ వచ్చాకే మాకు అన్ని కలిసి వచ్చినాయి. మమ్మల్ని బాగా చూస్తున్నాడు. ఆయన రావాలని మేము కోరుకుంటున్నాం.
DEVINENI AVINASH గారి గురించి మీ అభిప్రాయం?
ఆయన కూడా మమ్మల్ని ప్రతి ఇంటికి వచ్చి మమ్మల్ని చూసి ఏమేమి జరుగుతుందని చూసుకుని వెళ్ళి మాట్లాడారు. బాగా చేశారు. నాకు ఆయన నెహ్రూ గారిని దగ్గర నుంచి మాకు బాగా నమ్మకం.
ఇప్పుడు ఇక్కడ గెలిచింది టీడీపీ నుంచి గద్దా రామ్మోహన్ రావు గారు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది అవినాష్ గారు అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం?
వాళ్ళు ఏదో చెప్పడమే కానండి, ఏమి లేదండి. మాకు మాత్రం చేసేది ఏమి లేదు. ఆయన ఉండ వాళ్ళకే ఉండట్టు చేస్తున్నాడు కానీ పేదోళ్ళు ఎవరు మాత్రం చేయట్లేదు. మాకు మాత్రం జగనే చేస్తున్నాడండి. ఇదివరకు రాజశేఖర రెడ్డి గారు ఉండగా చేశారు, ఎన్టీ రామారావు గారు ఉండగా చేశారు. ఇప్పుడు జగన్ గారు వచ్చా కూడా అదే చేస్తున్నారు మాకు.
ఇప్పుడు జనసేన నుంచి పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే ఇంకా అభివృద్ధి చేస్తా అంటున్నారు కదా, మరి దాన్ని?
అవన్నీ చెప్పలేము సారు.